Food lovers, welcome to Hasitha's kitchen. నేను మీ హసిత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సున్నుండ. ఇది ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా ఇష్టమైన ఐటమ్. ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా ఇంట్లో ప్రతి ఒక్కరూ తినేస్తారు. ఇది తినడం వల్ల మన బాడీకి గుడ్ ఫైబర్ కంటెంట్ కూడా వస్తుంది. అలాగే మనకు మంచి బోన్ స్ట్రెంగ్త్ కూడా, అలాగే నర్వస్ సిస్టమ్ కూడా చాలా బలంగా తయారవుతుంది. సో దాని సింపుల్ ప్రాసెస్ ఏంటో, ఎలా చేయాలో చూసేద్దామా?
ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 గ్లాసెస్ మినపప్పుని యాడ్ చేసుకోండి. దీన్ని సిమ్లో పెట్టుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. వీటిని ఇప్పుడు కాసేపు చల్లారనివ్వాలి. మినపప్పు బాగా చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని కాస్త బరక బరకగా పట్టుకోవాలి. ఇలా బరకగా పట్టుకోవాలి, మరీ ఎక్కువ బరకగా ఉండకూడదు. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం 2 గ్లాస్ మినపప్పు తీసుకున్నాం కదా, దానికి అదే గ్లాస్తో 1.5 గ్లాస్ దంచిన బెల్లంని తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే వేసి పడితే బెల్లం బంకగా అయిపోతుంది కాబట్టి ఇలా వేసి కలపాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెండు కలిపి పౌడర్ చేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్న నెయ్యిని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండ చుట్టుకోవాలి. ఒకటేసారి వేసేస్తే మినపప్పు నెయ్యిని బాగా పీల్చేసుకుంటుంది. ఇలా గట్టిగా ఒత్తుతూ ఉండ చేసుకోవాలి.
ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ మినప సున్నుండ రెడీ. ఇది డైలీ ఒకటి తింటే చాలా బలం.
చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్ లో తెలియపరచండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. బై the way, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. This is Hasitha signing off.